హాయ్ గైస్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sathvi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ గొల్లపూడి వన్ సెంటర్కి 30 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఉత్తరం ఫేసింగ్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. సింహద్వారం చూస్తున్నాం. సేఫ్టీ గ్రిల్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు owner. Friends, only 3 years old group house అండి ఇది. ఫోర్త్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్తో ఉంటుంది. లిఫ్ట్ ఉంది. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. లివింగ్ హాల్ అయితే చూస్తున్నాం. ఫ్రంట్ సింహద్వారం అయితే మంచి టేకు సింహద్వారం చేయించారండి. చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారండి. మంచి ఫాల్ సీలింగ్ చేయించారు. ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ యూజ్ చేశారండి. అటాచ్డ్ వాష్రూము వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. ఫ్రెండ్స్, ప్లింత్ ఏరియా 750 SFT వస్తుంది. కామన్ పార్కింగ్ 100 వస్తుంది. టోటల్ 850 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్, 25 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఓన్లీ 3 ఇయర్స్ Old friends ఇది. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. చాలా బాగుంది flat. Fourth floor kitchen area చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. వాల్ టైల్స్తో చాలా అందంగా ఉంది. వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా దగ్గర కూడా సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేసుకున్నారు. ఈ ఫ్లాట్ కొనుక్కున్న ఓనర్ ఇవన్నీ చేయించుకున్నారండి. ఫ్రెండ్స్, కాస్ట్ వచ్చేసి 27 ల్యాక్స్ అండి. ఎక్కువ నెగోష్ ఉండదు, స్మాల్ నెగోషియేషన్ అండి. బ్యాంక్ లోన్ వస్తుంది, లిఫ్ట్ ఉంది, only bike parking. Master bedroom అయితే చూడండి, విత్ అటాచ్డ్ వాష్రూము. కబోర్డ్స్ చేయించుకోవాలి ఫ్రెండ్స్, దీనికి కబోర్డ్స్ అయితే లేవు. గొల్లపూడి వన్ సెంటర్కి 30 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం.